ఈ బొటన వేలు ఉంచండి ఇలా. ఓం కేశవాయ నమః. ఇలా కుడి ముక్కుని స్పృశించండి. ఓం నారాయణాయ నమః. ఉంగరం వేలుతో ఎడమ ముక్కుని స్పృశించండి. ఉంగరం వేలుతో ఎడమ ముక్కుని స్పృశించండి. ఓం మాధవాయ నమః. కుడి నేత్రాన్ని బొట ఉంగరం వేలుతో కుడి నేత్రాన్ని స్పృశించండి. ఓం గోవిందాయ నమః. ఎడమ నేత్రాన్ని ఎడమ కన్నుని తాకండి. శ్రీ లక్ష్మీ నృసింహస్వామి బృందావన మంటపే
లక్ష్మీ నృసింహస్వామి బృందావన మండపే
భృగువాసర యుక్తాయ శ్రీ శ్రావణమాసోత్సవ ద్వితీయ భృగువాసరే వరలక్ష్మీ వ్రత పర్వ దినే మమ శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయ అస్య శుభతిథౌ అస్య దేవదేవస్య దేవ రెండో శుక్రవారం రోజున ఆమె ఆవిర్భవించింది.
భృగువాసర యుక్తాయ శ్రీ శ్రావణమాసోత్సవ ద్వితీయ భృగువాసరే వరలక్ష్మీ వ్రత పర్వ దినే మమ శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయ అస్య శుభతిథౌ అస్య దేవదేవస్య.
ఎక్కడ ఆవిర్భవించింది? అమృతానికన్నా కూడా ముందుగా ఆవిర్భవించింది. అమ్మ అమ్మ ఉంటే గాని అమృతం కలగదు, అమృతం ఉంటే గాని భగవత్ కృప కలగదు. ఇట్లా అమ్మ ఎప్పుడూ స్వామిని నిత్యానపాయనిగా అమ్మ హృదయంలో ఎప్పుడూ ఉంచుకుని స్వామి యొక్క స్వామి ద్వారా మనకి కృపాకటాక్షాలు కలిగించేటువంటి అమ్మ ఇవాళ ఆవిర్భావం చెందినటువంటి రోజు ఈ శ్రావణ మాసం రెండవ శుక్రవారం. అదే మనకి వరలక్ష్మి వ్రతం అయింది. ఇంకొక కథ ద్వారా ఇవాళ మళ్ళీ మనం ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించాలా, ఆచరిస్తే శుభం కలుగుతుంది, సౌమంగళ్య అభివృద్ధి అవుతుంది, మన కుటుంబం అంతా కూడా జగత్తంతా కూడా శుభంగా ఉంటుంది అని చెప్పినటువంటి పురాణ వ్యక్తినే ఇవాళ మనం చేసుకోవడం. ఓం అందరూ.